కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీకి కోపం వచ్చింది. జనసేన పార్టీకి చెందిన ఆయన తన సహనాన్ని కోల్పోయి ఒక వైద్యుడిపై దౌర్జన్యానికి దిగారు. చేయి చేసుకున్నారు. బూతుల పంచాంగాన్ని విప్పేశారు. రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీని ఒక క్రమశిక్షణతో నడిపిస్తున్న జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు చెడ్డ పేరు తీసుకువచ్చేలా ఆయన ప్రవర్తించడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. కాకినాడలోని ప్రఖ్యాతిగాంచిన రంగరాయ medical college sports vice chairman doctor ఉమామహేశ్వరరావుపై కాకినాడ రూరల్ జనసేన party MLA పంతం నానాజీ, ఆయన అనుచరులు చేసిన దాడి ఇప్పుడు సర్వత్రా కలకలం రేపుతోంది. ఏంటిరా నా కొడక అంటూ బూతులు దండకం విప్పి మరీ దాడి చేసిన ఎమ్మెల్యే నానాజీ, జనసేన కార్యకర్తల తీరు రాజకీయంగా దుమారం రేపేలా మారుతోంది. రంగరాయ మెడికల్ కాలేజీలో వాలీబాల్ ఆడుకునేందుకు పర్మిషన్ ఇవ్వాలని గతంలోనే ఎమ్మెల్యే పంతం నానాజీ కోరినట్లు తెలుస్తోంది. ఉన్నతాధికారుల అనుమతి తర్వాత నిర్ణయం తీసుకుంటామని ఆర్ఎంసీ అధికారులు సెలవిచ్చారు. ఈరోజు సాయంత్రం వాలీబాల్ ఆడేందుకు నెట్ కడుతున్న క్రీడాకారులను పర్మిషన్ వచ్చిన అనుమతి ఇస్తామని sports vice chairman doctor Umamaheswararao చెప్పడంతో అక్కడ కొంత గందరగోళం ఏర్పడింది. దీంతే దీంతో ఎమ్మెల్యే పంతం నానాజీకి జనసేన అనుచరులు ఫిర్యాదు చేశారు. ఆగ్రహంతో ఊగిపోతూ ఆర్ఎంసీ గ్రౌండ్కు వచ్చిన స్పోర్ట్స్ వైస్ చైర్మన్ డాక్టర్ ఉమామహేశ్వరరావుపై అనుచరుల నుంచి వివరాలు తెలుసుకున్న పంతం నానాజీ ఆగ్రహంతో ఆర్ఎంసీ గ్రౌండ్కు వచ్చారు. అక్కడ ఉన్న స్పోర్ట్స్ వైస్ చైర్మన్ డాక్టర్ ఉమామహేశ్వరరావుపై తీవ్ర స్థాయిలో రెచ్చిపోయారు. ఏంట్రా నన్ను తిట్టావంట నా కొడక అంటూ బూతుల దండకం విప్పారు. డాక్టర్ ఉమామహేశ్వరరావు మాస్క్ లాగి చేయి చేసుకున్న నానాజీ దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎమ్మెల్యేతో పాటు ఆయన అనుచరులు కూడా డాక్టర్ ఉమామహేశ్వరరావుపై దాడి చేస్తున్న విజువల్స్ అందరినీ దిగ్భ్రాంతికి గురి చేస్తున్నాయి. ఒక వైద్యుడిపై ఎమ్మెల్యే పంతం నానాజీ చేసిన దాడిని రంగరాయ మెడికల్ కాలేజీ యాజమాన్యం తీవ్రంగా ఖండించి దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేయడానికి సిద్ధమవుతోంది.
చంపేస్తాను లంచ్ కొడక. ఏమనుకుంటున్నారా నువ్వు? నన్ను తిట్టవలసిన పని ఏంట్రా నీకు? ఎలాగా?
ఎవరు ఎమ్మెల్యే అన్నారంటే అనవసరం అవసరం మీకు అసలు.
నీకేంట్రా? నీకేంటి? ఏయ్! చంపేస్తాను లంచ్ కొడక. చదువుకునే కుర్రాళ్ళు రెచ్చగొడతారా నువ్వు? చదువుకునే కుర్రాళ్ళు రెచ్చగొడతావా? ఎన్నాళ్ళ నుంచి వాలీబాల్ అనుకుంటే చదువుకునే కుర్రాళ్ళు రెచ్చగొడతావా?